ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న కార్యనిర్వహణాధికారులు కానీ టెంపుల్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ఈవేళ అందరి సమక్షంలోనూ దీన్ని పొజిషన్ చేసుకోవడం జరిగింది.
భీమిలి నియోజకవర్గం జీవీఎంసీ మధురవాడ జోన్ 2లో కార్తీక పౌర్ణమి సందర్భంగా మధురవాడ గృహకల్ప కోలనీలో విజయ గణపతి ఆలయంలో జ్వాలా తోరణం ఉత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు మంత్రోచ్చరణ మధ్య భక్తి శ్రద్ధతో శ్రీ ఉమామహేశ్వరి స్వామివారి పల్లకి ఊరేగింపు నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా మాజీ కార్పోరేటర్ పోతిన హనుమంతరావు పాల్గొని పల్లకిని మోసి స్వామివారి ఆశీర్వాదాలు స్వీకరించారు. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శివయ్య శివమాలు, భవానీమాలలు, అయ్యప్ప మాలలు, ఇలాగ విశేషమైన మాల వేస్తారు. ఎందుకు ఈ నాలుగు కూడా వస్తాయి? ఎందుకు? ఆయుష్ పెరుగుతుంది, వర్చస్సు మనలో ఒక వర్చస్సు వస్తుంది, అలాగే యశస్సు, అలాగే బలం, ఈ నాలుగు కూడా భగవంతుడు ఇస్తాడు. అందుకే మాలలు, దీక్షలు, ఉపవాసాలు ఇవన్నీ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు చేస్తారు. కాబట్టి నిజంగా మీ అందరికీ కూడా భగవంతుడు అనుగ్రహించాడు. ఏ ప్రమాదం జరగకుండా మీ అందరి సహాయ సహకారాలతో ఈ జ్వాలాతోరణ కార్యక్రమం ఈ దేవాలయం జరిపించింది. కాబట్టి మీ అందరికీ ఆయుర్భోగభాగ్యములు, ఐశ్వర్యములు, యశోలాభములు, ముక్తిని, మోక్షాన్ని, ఇష్టఫలాన్ని ఇచ్చి ఆ ఉమారామలింగేశ్వరుడు పరిపూర్ణ ఎలవెల్ల ఆయుర్భోగభాగ్యములతో చల్లగా రక్షించి ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ జ్వాలాతోరణ కార్యక్రమం జయప్రదం చేశారు. అందరికీ ఆ శివ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలతో ఉండాలి కాక సర్వేజన లోకా సమస్త, సర్వేజన లోకా సమస్త. ఓం. అలాగే 15వ తారీఖు వచ్చే శనివారం 15వ తారీఖు సామూహికంగా సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం. దానికి 200 రూపాయల టికెట్ మీకు ఆ లిస్టు ప్రకారంగా మీ సామాన్ తీసుకుని వస్తే 200 రూపాయలు పూజా ద్రవ్యం తీసుకుని వస్తే 200 రూపాయల పేరు గోత్రం రాయించుకోవాలి. 15 ఏకాదశి నాడు.
అమ్మా, నిజంగా ఎవరైనా ఆ 200 రూపాయలు కనుక ఇవ్వలేకపోయి ఉంటే మామూలుగా మేము కూర్చుంటాం అంటే.